తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎర్రకోట పేలుడికి సరికొత్త లింకులు వెలుగులోకి వస్తున్నాయి. ఈ లింకుల్లో అత్యంత ముఖ్యమైన ఒక మహిళా ఉగ్రవాది పేరు ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఆ మహిళా ఉగ్రవాది ఎవరో కాదు, షాహీన్ షాహిద్. షాహీన్ షాహిద్. ఇప్పుడు చూడండి, ఈమె పేరు షాహీన్. ఈవిడను చూస్తే ఎవరైనా ఉగ్రవాది అనుకుంటారా? ఈవిడను చూస్తే ఎవరైనా ఉగ్రవాది అని అనుమానిస్తారా? ఈ షాహిద్ పాత్ర కూడా ఢిల్లీ ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర జరిగిన పేలుడుతో, బాంబు పేలుడులో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ షాహీన్ ఎవరో కాదు, మసూద్ అజార్ చెల్లెలు సాదియా అజార్ నడిపిస్తున్న కొత్త ఉగ్రవాద సంస్థ జామత్ ఉల్ ముమినాత్ ఏదైతే మహిళా విభాగం ఉందో జైషే మహమ్మద్లో, ఆ మహిళా విభాగం జమాత్ ఉల్ ముమినాత్, జమాత్ ఉల్ ముమినాత్లో కీలక సభ్యురాలు సాదియాకి ఇండియాలో ఈమె ప్రతినిధిగా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. జమాత్ ఉల్ ముమినాత్ భారతదేశ వ్యాప్తంగా పేద ముస్లిం మహిళల్ని టార్గెట్ చేసింది. అలాగే ఉగ్రవాద భావజాలం ఉన్న వాళ్ళు లేకపోతే తీవ్రమైన భావజాలం ఉన్న ముస్లిం మహిళల్ని తమ సంస్థలో చేర్చుకొని భారతదేశంలో విధ్వంసాలకి ప్లాన్ చేస్తోంది జమాత్ ఉల్ ముమినాత్. సాదియా నడిపిస్తున్న జమాత్ ఉల్ ముమినాత్లో భాగమైన ఈ షాహిద్ భారతదేశానికి జమాత్ ఉల్ ముమినాత్ బాధ్యురాలుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ఈ షాహీన్ ఏం చేసింది అంటే, ఫరీదాబాద్లో ఉన్న ఎవరైతే ముజమ్మిల్ షకీల్ ఉన్నాడో, డాక్టర్ ముజమ్మిల్ షకీల్తో కలిసి అల్ ఫలాహ్ కాలేజీలో కలిసి పనిచేసింది. ఇతనే మీ స్క్రీన్ మీద కనిపిస్తున్నాడు. ఈ షకీలే కీలక సూత్రధారిగా తెలుస్తున్నాడు. ఈ షకీలే ఫరీదాబాద్ మాడ్యూల్ని రన్ చేస్తున్నాడు. ఈ షకీల్ ద్వారానే దేశవ్యాప్తంగా పేలుళ్ళకి జైషే మహమ్మద్ కుట్ర చేసినట్టుగా తెలుస్తుంది. అందుకనే ఇంటలెక్చువల్ ఉగ్రవాదులను ఎంచుకుంది, ముఖ్యంగా డాక్టర్లను ఎంచుకుంది జైషే మహమ్మద్. డాక్టర్లు మీరు ఒకసారి లెక్క చూడొచ్చు. మనం ఒకసారి స్పష్టంగా చూస్తే ఆదిల్ అహ్మద్ ఎవరైతే యూపీలోని సహరాన్పూర్లో అరెస్ట్ అయ్యాడో ఆదిల్ అహ్మద్ కూడా డాక్టరే, అట్లాగే ముజమిల్ షకీల్ కూడా డాక్టరే, అట్లాగే షాహీన్ కూడా డాక్టరే. అంతేకాదు ఢిల్లీలో ఆత్మాహుతి దాడి చేసిన ఉమర్ మహమ్మద్ కూడా డాక్టరే. వీళ్ళంతా ఒక పథకం ప్రకారం అంటే జైషే మహమ్మద్ ఈ ఇంటలెక్చువల్ని ఎంచుకొని, ఎందుకంటే వీళ్ళందరూ సైన్స్ చదివిన వాళ్ళు, రసాయనాల తీవ్రత తెలిసిన వాళ్ళు, వీళ్ళకి బాంబు తయారీని నేర్పిస్తే, బాంబుల తయారీలో వీళ్ళని నిష్ణాతులుగా మారిస్తే జైషే మహమ్మద్కి దేశవ్యాప్తంగా బాంబు తయారీ సమస్య లేకుండా పోతుంది. దేశవ్యాప్తంగా ఎక్కడైనా పేలుడికి, విధ్వంసానికి ఈజీ దారి ఏర్పడుతుంది. ఈ దారిలో భాగంగానే వీళ్ళు 2900 కిలోల రసాయనాలు నిన్న ఫరీదాబాద్లో దొరికింది. 360 కిలోలకు సంబంధించిన అమోనియం నైట్రేట్ దొరికితే మిగతా అమౌంట్ అంతా రకరకాల కెమికల్ ఎఫెక్టివ్ ఏదైతే ఫ్లేమబుల్ అంటే పేలుడికి అనుకూలంగా ఉండే రసాయనాలు దొరికాయి. వీటన్నింటినీ కలిపి బాంబులుగా మార్చి ఆ బాంబుల ద్వారా ఆ స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేసి స్లీపర్ సెల్స్ ద్వారా దేశంలోని ప్రధాన నగరాల్లో హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, కోల్కతా, అట్లాగే బెంగళూరు, చెన్నైలో విధ్వంసాలకి కుట్ర పూనినట్టుగా తెలుస్తోంది. ఈ ఆపరేషన్ వెనుక జైషే మహమ్మద్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆపరేషన్కి షాహీన్ పూర్తి స్థాయి మద్దతు ఇచ్చింది. ఫరీదాబాద్లో ఏదైతే పేలుడు మెటీరియల్ దొరికిందో ఆ మెటీరియల్కి ఈమెకి సంబంధం ఉంది. అట్లాగే ఫరీదాబాద్లో అరెస్ట్ అయిన షకీల్ కూడా ఈమె పేరు చెప్పాడు. షకీల్ ఈమె పేరు వాంగ్మూలంలో చెప్పడంతోనే ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోకి వచ్చి లక్నోలో ఆమె నివాసం ఉంటున్న లాల్ బాగ్లోని ఆమె ఇంటికి వెళ్ళారు పోలీసులు. ఇంటికి వెళ్ళి ఆమె మారుతి కారులో చెక్ చేస్తే ఒక రైఫిల్ కూడా దొరికింది. రైఫిల్ దొరకడంతో షాహీన్ పోలీసుల ముందు వాస్తవాన్ని అంగీకరించింది. ఏదైతే ఉమర్ మహమ్మద్ ఉన్నాడో, ఢిల్లీలో పేలుడు జరిపిన ఉమర్ మహమ్మద్, షాహీన్, అట్లాగే ముజమ్మిల్, షకీల్, అట్లాగే అబ్దుల్ ఆదిల్ అహ్మద్, వీళ్ళంతా ఒకే ప్లాన్తో ఉన్నారు. వీళ్ళందరి లక్ష్యం ఒకటే. వీళ్ళ వెనకాల ఉన్నది చాలా స్పష్టంగా జైషే మహమ్మద్, మసూద్ అజార్, మసూద్ అజార్ చెల్లెలు సాదియా అజార్, వీళ్ళిద్దరూ కలిసి మసూద్ అజార్, జైషే మహమ్మద్ సంబంధించిన మసూద్ అజార్ తయారు చేసిన ప్లాన్ని సాదియా అజార్ అమల్లోకి తీసుకొచ్చింది. సాదియా అజార్ ద్వారా ఈమెకు షాహీన్కి ఈ ప్లాన్ వచ్చింది. షాహీన్ నుంచి ఈ మిగతా డాక్టర్లందరికీ ప్లాన్ వెళ్ళింది. వీళ్ళందరూ కలిసి ఏకకాలంలో దేశంలో వరుస పేలుళ్ళకి ప్లాన్ చేయాలనుకున్నారు. అయితే జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్లో వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే, జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్లో పోలీసులకు, భద్రతా బలగాలకు వ్యతిరేకంగా కొన్ని పోస్టర్లను అతికించారు జైషే మహమ్మద్ పేరుతో. ఆ పోస్టర్లు ఎవరు తయారు చేశారు, ఎవరు అతికించారు, లింక్స్ ఏంటని అక్కడి కశ్మీర్ పోలీసులు ఆరా తీస్తే దాని లింకు ఫరీదాబాద్లో తేలింది. ఫరీదాబాద్లో ఉన్న ఈ ఫలాహ్ యూనివర్సిటీకి లింక్ అని తేలింది. ఫలాహ్ యూనివర్సిటీకి వచ్చి ఆరా తీస్తే ఫస్ట్ ఆదిల్ అహ్మద్ దొరికాడు. ఉత్తరప్రదేశ్లోని సహరాన్పూర్లో ఆదిల్ అహ్మద్ని నలుగురు తగిలిస్తే వీడు ముజమ్మిల్ షకీల్ దొరికాడు. ముజమ్మిల్ షకీల్ని పట్టుకుంటే ఆటోమేటిక్గా షాహీన్ దొరికింది. షాహీన్ దొరికిన తర్వాత ఢిల్లీలో నిన్న మధ్యాహ్నం నుంచే కొంత హడావిడి కనిపించింది. ఉమర్ మహమ్మద్ని పట్టుకునే ప్రయత్నం చేశారు పోలీసులు. ఈ విషయం ఎప్పుడైతే ముజమ్మిల్ షకీల్ దొరికిపోయాడో, ముజమ్మిల్ షకీల్ దొరికిన మరుక్షణమే ఉమర్ యాక్టివేట్ అయ్యాడు. ఉమర్ ఎట్టి పరిస్థితుల్లో తమని పోలీసులు పట్టుకుంటాడని నిర్ణయించుకున్న ఉమర్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో ఒక విధ్వంసం చేసి తీరాలని నిర్ణయించుకున్నాడు. ఉమర్ కూడా డాక్టరే కాబట్టి అతను తన కారులో ఏదైతే మనం ఇంతకుముందు చూసాం HR 26 CE 7674 అనే కారులో పేలుడు పదార్థాలన్నింటినీ నింపుకొని నేరుగా ఎర్రకోట పార్కింగ్కి వచ్చాడు. ఎర్రకోట పార్కింగ్లో మధ్యాహ్నం నుంచి ఉన్నాడు. సాయంకాలం 6:45 ప్రాంతంలో Errakota metro station gate number 1 దగ్గర వచ్చేసి అక్కడ కొంత టైం స్పెండ్ చేశాడు. 6:52 పేలుడు జరిపి మొత్తం విధ్వంసానికి కారకుడయ్యాడు. ఈ పేలుడులో ఆత్మాహుతి దాడి చేశాడు ఉమర్ మహమ్మద్. ఆత్మాహుతి తను కారులోనే ఉన్నాడు. పేల్చుకున్నప్పుడు తను కారులో ఉండే ఈ పేలుడు జరిపాడు. కారుతో పాటు అక్కడున్న కార్లన్నీ పేలిపోయాయి. 9 మంది ప్రాణాలు కోల్పోయారు. చాలామంది ఇంకా ప్రాణాలతో పోరాటం చేస్తున్నారు. మొత్తంగా ఈ ఆపరేషన్ మొత్తం ఢిల్లీలో ఎర్రకోట బ్లాస్ట్తో బయటకు వచ్చిన ఈ ఆపరేషన్ మొత్తం ఆపరేషన్ వెనుక జైషే మహమ్మద్ ఉంది. జైషే మహమ్మద్ వెనుక పాకిస్తాన్ ఉంది. ఆపరేషన్ సింధూర్లో జైషే మహమ్మద్ తీవ్రంగా దెబ్బతిన్నది. ఆపరేషన్ సింధూర్లో బహవల్పూర్ ఏదైతే జైషే మహమ్మద్ కేంద్రంగా మారిపోయిందో బహవల్పూర్, అక్కడ జైషే మహమ్మద్ బహవల్పూర్లో ఒక ఉగ్రవాద యూనివర్సిటీనే నడిపిస్తుంది. బహవల్పూర్ పైన మే 7వ తేదీ భారత క్షిపణులు వెళ్లి దాడి చేశాయి. ఆ రోజు మసూద్ అజార్ ఆ దాడి నుంచి త్రుటిలో గాయాలతో బయటపడ్డాడు. కానీ మసూద్ అజార్ బావ యూసఫ్ అజార్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ యూసఫ్ అజార్ కాందహార్లో ఏదైతే విమానం హైజాక్ ఉందో ఆ హైజాక్లో కీలక పాత్రధారి. యూసఫ్ అజార్ భార్యనే సాదియా అజార్. ఆ సాదియా అజారే ఇప్పుడు జైషే మహమ్మద్ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా కొనసాగుతుంది. బాధ్యతలు తీసుకొని ఆమె మహిళా ఉగ్రవాదులను తయారు చేస్తుంది. మొత్తంగా జైషే మహమ్మద్ చేసిన ఈ ప్లాన్లో భాగంగానే ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో బ్లాస్ట్ జరిగింది. మిగతా చోట్ల కూడా బ్లాస్టులు జరిగే అవకాశం ఉండే, కానీ మన ఇంటెలిజెన్స్ బ్యూరో కావచ్చు, లేకపోతే జమ్మూ కాశ్మీర్ హర్యానా పోలీసులు ముందే ఈ అంతర్రాష్ట్ర కుట్రను ఛేదించడంతో కొంత ప్రమాదం తగ్గిందని చెప్పాలి. ఉమర్ మాత్రం తను అనుకున్నది సాధించాలని ఎర్రకోట సమీపంలో పేలుడు జరిపి విధ్వంసానికి కారకుడయ్యాడు. మొత్తానికి భారతదేశంలో ఇంకా స్లీపర్ సెల్స్ ఎన్నున్నాయి, వీళ్ళ నెట్వర్క్ ఏ స్థాయిలో విస్తరించిందనేది ఇప్పుడు కొంత భయాందోళన కలిగిస్తుందని చెప్పాలి. భారతదేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో ఇప్పటికైతే కొంత హైటెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. ఇటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా హై లెవెల్ సమావేశం జరుపుతున్నారు. మొత్తంగా మరొకసారి ఢిల్లీలో 8 సంవత్సరాల తర్వాత, అలాగే భారత్లో పహల్గామ్ అటాక్ తర్వాత జరిగిన ఈ దాడిని తీవ్రమైన ఉగ్రవాద చర్యగానే పరిగణించాలి. మీరేమనుకుంటున్నారు? ఈ ఉగ్రవాదం నశించాలంటే ఏం చేయాలి? జైషే మహమ్మద్ లాంటి సంస్థల్ని మట్టి కరిపించాలంటే భారతదేశం ఎటువంటి అడుగులు వేయాలని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ ఢిల్లీ బ్లాస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.